Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఆకాకరకాయతో నువ్వుల పొడి వేసి టేస్టీగా ఒక ఫ్రై రెసిపీని ప్రిపేర్ చేసుకుందాము. ఆకాకరకాయలు ఈ సీజన్లోనే మనకు వస్తూ ఉంటాయి. వాటితో ఇలా ఎప్పుడూ చేసుకునే కర్రీస్ లాగా కాకుండా ఇలా నువ్వుల పొడితో చేసుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ఇది చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా నేను ఒక పావు కేజీ వరకు ఆకాకరకాయలని తీసుకున్నాను. వీటిని ఉప్పు నీళ్ళలో శుభ్రంగా బాగా కడగాలి. ఇప్పుడు వీటిని మనం ముక్కలుగా కట్ చేసుకోవాలి. కావాలి అనుకుంటే రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా పొడుగుగా అయినా కూడా కట్ చేసుకోవచ్చు. మనం వీటిని మనం పారించుకోవాలి. అంటే ఉప్పు నీళ్ళలో వేసి ఒక్క ఉడుకు రానిచ్చుకుంటే మనకు అప్పుడు కర్రీ టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, నేను ఈ విధంగా పొడుగు ముక్కలుగా కట్ చేసుకున్నాను. కాకరకాయలు అన్నిటినీ కూడా ఇలా పొడుగ్గానే కట్ చేసుకోవాలి. ఈ ఆకాకరకాయలు ఈ గింజలే టేస్ట్ ఉంటాయి కదండి, క్రిస్పీగా చాలా బాగుంటాయి. గింజల్ని తీసేయని అవసరం లేదు. ఈ విధంగా ముక్కలన్నిటినీ కూడా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఒక కుక్కర్లోకి వేసేసుకోవాలి. విడిగా అయినా ఉడుకుతాయి కానీ ఇలా కుక్కర్లో అయితే ఇంకా ఫాస్ట్గా ఉడికిపోతాయని నేను ఇలా కుక్కర్లో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుని తగినన్ని వాటర్ పోసుకుని మూత పెట్టేసుకుని ఒక టూ విజిల్స్ రానిచ్చుకోవాలి. టూ విజిల్స్లో మనకు ఈజీగా ఈ కాకరకాయలు సాఫ్ట్గా ఉడికిపోతాయి. ఇలా విజిల్స్ వచ్చేలోపు మనం నువ్వు పొడిని కూడా సిద్ధం చేసుకుందాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ కప్ వరకు నువ్వులను వేసుకోవాలి. ఈ నువ్వుపప్పు గ్రామ్స్ లెక్క వచ్చి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటాయి. అలాగే ఒక నాలుగైదు ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి కారానికి తగినట్టుగా. ఇప్పుడు ఈ ఎండుమిర్చి నువ్వులను బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూనే ఉండాలి, లేదంటే మాడిపోతాయి, సరిగా ఫ్రై అవ్వవు. ఇలా మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేస్తుండగా ఇలా మనకు చక్కగా కలర్ చేంజ్ అయ్యి నువ్వులు బాగా ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై అయిపోయిన నువ్వులను పక్కకు తీసేసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇలా స్టవ్ ఆపేసుకుని వీటిని పూర్తిగా చల్లారబెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఈ నువ్వులు అలాగే ఈ ఎండుమిర్చిని వేసేసుకోవాలి. అలాగే ఈ నువ్వుల పొడికి తగినట్టుగా సాల్ట్ని వేసుకోవాలి. ముందుగా మనం ఆకాకరకాయల్లో కూడా సాల్ట్ వేసుకున్నాం కాబట్టి చూసుకుని వేసుకోండి. ఇప్పుడు ఇలా మూత పెట్టేసుకుని ఒక మూడు నాలుగు పల్స్ ఇచ్చుకుంటే సరిపోతుంది. మనం ఒకటే యాంగిల్లో ఈ నువ్వుల పొడిని ప్రిపేర్ చేసుకుంటే కనుక ముద్ద అయిపోతుంది. అందుకని పల్స్ ఇచ్చుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఈలోపు విజిల్స్ కూడా వచ్చి ఆకాకరకాయలు ఆవిరి చల్లారిన తర్వాత ఇలా ఒక చిల్లుల ప్లేట్లోకి వేసేసుకుని వాటర్ని డ్రైన్ చేసేసుకోవాలి. చూడండి ఆకాకరకాయలు ఎంత సాఫ్ట్గా కుక్ అయ్యాయో. ఇప్పుడు స్టవ్ పై మరలా ప్యాన్ పెట్టుకుని ఒక టూ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. మినపప్పు, జీలకర్ర, ఆవాలు, అలాగే ఒక ఎండుమిర్చి వేస్తున్నాను నేను. తర్వాత రెండు రెమ్మల వరకు కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని ఇలా సన్నని చీలికల్లా కట్ చేసుకుని వేసుకోవాలి, మీరు కారానికి తగినట్టుగా.
ఇప్పుడు ఈ పోపు దినుసులను బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు అంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా పారించుకున్న ఈ ఆకాకరకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆకాకరకాయ ముక్కలు వేసుకుని ఈ తాలింపులో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఆకాకరకాయలు అన్నీ కూడా చక్కగా మిక్స్ అయ్యి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వుల పొడిని కూడా వేసేసుకోవాలి. నేను తీసుకున్న ఈ పావు కేజీ ఆకాకరకాయలకి యాభై గ్రాముల నువ్వుల పొడి చక్కగా సరిపోయింది. ఇప్పుడు వీటిని అన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా నువ్వుల పొడి ఆకాకరకాయలు అన్నీ కూడా చక్కగా మిక్స్ అయిన తర్వాత ఒక రెండు నిమిషాలు అలా మీడియం ఫ్లేమ్లో వదిలేస్తే కనుక ఫ్లేవర్స్ అన్నీ చక్కగా మనకు అబ్జర్వ్ చేసుకుని టేస్ట్ బాగుంటుంది. ఇలా అంతా మిక్స్ చేసుకుని ఒక రెండు నిమిషాలు అలా సిమ్ ఫ్లేమ్లో పెట్టేసుకుని అలా వదిలేసిన తర్వాత మరలా ఒకసారి మిక్స్ చేసుకుని సాల్ట్ అవి సరిపోయినాయి లేదో టేస్ట్ చూసుకుని స్టవ్ ఆపేసుకుని దీనిని వేడివేడిగా సర్వ్ చేసేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఆకాకరకాయ నువ్వుల పొడి వేపుడు రెడీ అయిపోయింది. ఇది మనకు సాంబార్ రసం చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా రైస్లోకి చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. టేస్ట్ అయితే కనుక చాలా కమ్మగా చాలా బాగుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.